శ్రావణమాసం పర్వదినాల్లో విశిష్టమైన శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి బోనాల జాతర నల్గొండ జిల్లా మిర్యాలగూడ కలాల్వాడలో వైభవంగా కొనసాగుతుంది. ప్రజల ఈది బాధలు తీరుస్తూ ఊరు వాడను కంటికి రెప్పలా కాపాడుకుంటూ దశాబ్దాల క్రితం వెలిసిన చల్లని తల్లి ముత్యాలమ్మను ప్రతి ఆదివారం బేస్తవారం పట్టణ నలుమూలల నుండి భక్తులు పెద్ద ఎత్తున దర్శించుకుని తమ తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా కమిటీ వారు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బాలాలయంలో భక్తులు ప్రత్యేకంగా పూజలు జరుపుతున్నారు. దశాబ్దాల క్రితం నిర్మించిన ముత్యాలమ్మ అమ్మవారి ఆలయం శిథిలావస్థకు చేరుకోవడంతో పెరుగుతున్న భక్తుల రద్దీని తట్టుకునేందుకు వీలుగా అమ్మవారి ఆలయ పునర్నిర్మాణ పనులు కూడా శరవేగంగా కొనసాగుతున్నాయి. ఎక్కడికక్కడ భక్తులు స్వచ్ఛందంగా స్పందించి మైమగల తల్లికి మా వంతు సహకారం అంటూ తమ శక్తి మేర దాతృత్వం ప్రకటిస్తూ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతున్నారు. కుల మత చిన్న పెద్ద తారతమ్యం లేకుండా శ్రావణ మాసం పర్వదినం సందర్భంగా అమ్మవారిని దర్శించుకుంటున్న భక్తజనం కూడా తమకు తోచిన మేర విరాళాలు అందించి అమ్మవారి ఆలయ పునర్నిర్మాణ పనుల్లో భాగస్వాములవుతున్నారు. ఈ సందర్భంగా చల్లని తల్లి ముత్యాలమ్మ ఆలయ పునర్నిర్మాణ కమిటీ అధ్యక్షులు కోలా సైదులు ముదిరాజ్, మిగతా కమిటీ పెద్దలు మాట్లాడుతూ శ్రావణ మాసం మొదలైన నాటి నుండి వేలాదిగా భక్తులు అమ్మవారిని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకున్నట్లు చెప్పారు. తాము ఊహించలేని రీతిలో భక్తజనం తరలి వస్తున్నప్పటికీ వారికి ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లతో పాటు అమ్మవారి ప్రసాదం కూడా ప్రతి ఒక్కరికి అందిస్తున్నట్లు చెప్పారు. శ్రావణ మాసం చివరి ఆదివారం భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశం ఉన్నట్లు భావించారు. ఆలయ పునర్నిర్మాణ పనులు జరుగుతున్నందున అమ్మవారిని దర్శించుకుని పూజలు జరిపే విషయంలో భక్తులు కూడా ఆలయ కమిటీ వారికి సహకరించాలని కోరారు. నల్గొండ జిల్లాకే తలమానికంగా దే దీప్యమానంగా నిర్మితమవుతున్న అమ్మవారి ఆలయ పునర్నిర్మాణంలో అన్ని వర్గాల ప్రజలు తమ వంతు భాగస్వామ్యం కావాలని ధన కనక వస్తురూపేణ శక్తి మేర దాతృత్వం అందించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మెరుగు రోశయ్య, మాజీ vice chairman Bantu Saidulu, single window chairman Bantu Srinivas, Kola Ramaswamy, Konka Venkannam, Lingampalli Srinivas, Nakka Sekhar, Kola Rambabu, Gudise Durgaprasad, Kola Ravi, Konka Srinivas, Nakka Bhiksham, Kola Srinivas, Avutarapu Murali, Kola Venkannam, Patani Saidulu, Dundigala Prasad, Dundigala Tirumal, Avudarapu Edayya, Bantu Ramesh, Konka Durgaiah, Nakka Mattaiah, B Somulu తదితరులు పాల్గొన్నారు.
ఏ జగజ్జనని రావే జగతి మాణిక్యమా, జగముల్ల పుట్టింది జలైరమాత అమ్మ పుట్టింది, ఆకాశగిరులల్లా దేవి పుట్టింది, దేశాంగి గిరులల్లా. ఈ కులము కాదు ఆ కులము కాదు, అన్ని కులముల యందు అమ్మవై ఉన్న నది ఆదిశక్తి. ఆ అవతారాలు ఎట్లా ఉన్నాయంటారా? అరే అమ్మవారు నువ్వేనా, ఆదిశక్తి నువ్వేనా, అమ్మవారు రవమ్మో ఆదిశక్తి దుర్గమ్మ. అరే పోషమ్మ నువ్వేనా, పోలేరమ్మ నువ్వేనా, అమ్మవారు రవమ్మో ఆదిశక్తి పోషమ్మ. అగో మైసమ్మ నువ్వేనా, మారమ్మ నువ్వేనా, మంకాలమ్మ రావమ్మో మా ఊరాల ఎల్లమ్మ. అరే నీ మాయ తెలవదు ఎమ్మోరు, నీ లీలలు తెలవదు ఎమ్మోరు, నీ సాటి లేరు ఎమ్మోరు, నీ పాట లేరు ఎమ్మోరు. అగో గౌడవారిండ్ల ఎమ్మోరు, రేణుకెల్లమ్మనన్నది ఎమ్మోరు, గడుపు కుండలు గోరి ఎమ్మోరు, గౌన్లాడి బిడ్డ నంది ఎమ్మోరు. అగో మాదిగవాడల ఎమ్మోరు, నేను మా తంగినన్నది ఎమ్మోరు, దంపు దర్బులకు అమ్మోరు, ఇక ఆడుకొనొచ్చింది ఎమ్మోరు. గొల్ల కురువిళ్ళ ఎమ్మోరు, సౌడలమ్మను అన్నది ఎమ్మోరు, మందలు గాయంగా ఎమ్మోరు, ఒక్క మంకలినన్నది ఎమ్మోరు. అరే కాపురెడ్డిళ్ళ ఎమ్మోరు, భూలక్ష్మీదేవి నంది ఎమ్మోరు, పంట రాసులతోడే అమ్మోరు, మా లక్ష్మిని అన్నది ఎమ్మోరు. ఏమాయా సుత్తావు కొట్టు. అగో తెలుగు వారిళ్ళ ఎమ్మోరు, నేను పెద్దమ్మనన్నది ఎమ్మోరు, వన దేవతన ఎమ్మోరు, నేను తోడుంటానన్నది ఎమ్మోరు. వడ్లా కమ్మరొల్లిళ్ళ పోషమ్మ, నువ్వు జక్కిన బొమ్మ మాయమ్మ, గిరిగరల్ల బండెక్కి తల్లి గిరిగిరలో కాలు తిరిగినవా. అరే గంగపుత్రులకు అమ్మవారు కన్న తల్లిని అన్నది గంగమ్మ, జలగండాలు తప్పించి అమ్మోరు, గంగదేవి నిలిచింది అమ్మోరు. అగో ఎరకలి వాడాల ఎమ్మోరు, నంచారిని అన్నది ఎమ్మోరు, ఎరకలు చెప్పగా అమ్మవారు ఎల్ల లోకాలు తిరిగింది ఎమ్మోరు. అరే అన్ని కులాలకు అమ్మోరు, కన్న తల్లిని అన్నది ఎమ్మోరు, కంటికి రెప్పల ఎమ్మోరు, కాపాడుకుంటానంది ఎమ్మోరు. బల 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 బయల దేవతలు అమ్మవారు, బల తంతకాల అమ్మవారు, జండిక మోతల్ల అమ్మవారు, ఇక ఆడుకొనొచ్చింది అమ్మవారు. డీజే సాయి కామారెడ్డి కామారెడ్డి. అరే నెత్తిల బోనాలు ఎత్తుకొని పరిల్లలు చేతుల పట్టుకొని శివ సత్తులు సిగలు గంగా శివ సత్తిని అన్నది అమ్మోరు. చెల్లమ్మవారు బయలెల్లంగా మరి అదిశక్తి బయలెల్లంగా ఏడు కదుపుల దుర్గమ్మ మము సల్లగా చూడవే దుర్గమ్మ.
స్థానిక కలాలవాడ ప్రాంతంలో వెలిసినటువంటి అమ్మవారు శ్రీ చల్లని తల్లి ముత్యాలమ్మ కొన్ని శతాబ్దాల క్రితం వెలిసినటువంటి అమ్మవారు ఇక్కడ కోరుకున్న వారికి కొంగు బంగారం. మరి ముగ్గురమ్మల కన్నా మూలపుటమ్మ, పెద్దమ్మ, మరి భక్త మహాశయులందరికీ కూడా మరి కోరుకున్న వారికి కొంగు బంగారంగా వెలుస్తున్నటువంటి యొక్క అమ్మవారు మరి ఈ మిర్యాలగూడ పట్టణంలో ఉండబడి మరి ఈ శ్రావణ మాస సందర్భంలో ఎటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా మరి సర్వమాన భక్త మహాశయులకు సర్వమాన ప్రాణకోటికి మరి ఎటువంటి ఆటలమ్మ కానివ్వండి, మరి ప్లేగ్ వ్యాధి కానీ ఎటువంటి ప్రబలకుండా చూసుకున్నటువంటి తల్లి గ్రామ దేవతగా వెలిసిన తల్లి మరి ఇక్కడ వెలవటం జరిగింది. కాబట్టి ఈ యొక్క నిర్మాణాన్ని అంటే మరి ఇంత క్రితం ఉన్నటువంటి యొక్క నిర్మాణ శిథిలావస్థలకు చేరుకోవడం చేత అటువంటి నిర్మాణాన్ని మళ్ళీ నూతనంగా నిర్మాణం కొనసాగింపజేయాలంటే ఉద్దేశంతో ఆలయ కమిటీని వేసుకొని ఆలయ కమిటీ ద్వారా స్థానిక కలాలవాడ ప్రాంతంలో అమ్మవారి నిర్మాణానికి పునర్నిర్మాణానికి పూనుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మిర్యాలగూడ పట్టణంలో ఉండబడే ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఈ చల్లని తల్లి ముత్యాలమ్మ పునర్నిర్మాణంలో పాల్పంచుకోవాలని చెప్పి మరి కోరుతున్నాం. వారందరికీ కూడా ఇప్పుడు దాతృత్వం వహించినటువంటి యొక్క మరి దాతలందరికీ కూడా వారి కుటుంబాలకి అందరికీ కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని చెప్పి మరి ఈ ఆలయ కమిటీ తరఫున మరి భక్త మహాశయులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
మిర్యాలగూడ పట్టణంలోని ముదిరాజ్ బజార్లో ఉన్నటువంటి ముత్యాలమ్మ అమ్మవారి శ్రావణమాసం అమ్మవారికి శ్రావణమాసం సందర్భంగా బోనాలు భక్తులందరూ కూడా సమర్పించుకోవడం జరుగుతుంది. ఇక్కడ మిర్యాలగూడ పట్టణంలోని ప్రసిద్ధిగాంచిన ముత్యాలమ్మ అమ్మవారి గుడి నిర్మాణం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ ఆలయ నిర్మాణానికి దానము దాన ధర్మాలు చేసి నిర్మాణానికి కావాల్సిన నిర్మాణానికి సహకరించి అమ్మవారి కృపకు కాలుగల.
శ్రావణ మాసం సందర్భంగా శ్రావణ మాసం సందర్భంగా మిర్యాలగూడెంలో చల్లని తల్లి వెలిసినటువంటి ముత్యాలమ్మ వారి బోనాలు సమర్పించినటువంటి భక్త మహాశయులకి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నటువంటి కమిటీ కమిటీ వారికి, కార్యకర్తలకు మరియు ఇక్కడ ఉన్న సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
సౌండ్ కొంచెం పెంచు గట్టిగా.
అలాగే ఆలయం కూడా త్వరితగతిన పూర్తవుతుంది కాబట్టి దాతలు అందరూ ముందుకొచ్చి గుడి నిర్మాణంలో పాల్పంచుకోవాలని సందర్భంగా కోరుతున్నాను.
తల్లి అమ్మవారికి లాస్ట్ గురువారం సందర్భంగా అధిక సంఖ్యలో బోనాలు సమర్పించారు. ఏటపోతులు, కోడిపుంజులు సమర్పించారు. అదేవిధంగా నూతన ఆలయ కమిటీకి సమర్పించాల్సిన ఎవరైనా దాతలు ఉంటే అంగరంగ వైభవంగా జరుగుతుంది పునర్నిర్మాణం. కావున భక్తులు ఎవరైనా దాతలు ఉంటే సమర్పించవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా లాస్ట్ ఒకటే ఆదివారం ఉన్నది కావున భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని విజ్ఞప్తి.
అమ్మవారికి భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున బోనాలు సమర్పించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క అమ్మవారి గుడి పునర్నిర్మాణం పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నది. ఈ గుడి నిర్మాణానికి మన మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంత వ్యాపారస్తులు, ప్రముఖులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా తమ తమ సహృదయంతో విరాళాలు సంతోషముగా సమృద్ధిగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గుడి పనులు ఇంకా పూర్తి ఇంకా చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. కాబట్టి ఇవ్వవలసినటువంటి సహృదయంతో, దాతృత్వంతో ప్రజలందరూ కూడా మరింత సహాయ సహకారాలు అమ్మవారికి ధన రూపేణ ధనం రూపేణ సమర్పించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
గారు మిర్యాలగూడ పట్టణంలో మరి ఇంత చక్కగా మనం మళ్ళీ కొత్త బిల్డింగ్ కట్టుకొని అందరితో సహాయ సహకారాలు తీసుకొని మనకి ఆర్థికంగా కానీ ఏ రకంగానైనా కానీ ఆదుకోవాలని చెప్పి మన అందరం కష్టం ఒక నాలుగైదు నెలల నుంచి ఈ నిర్మాణం చేపట్టినాము. కావున అందరూ కూడా సహకరించాలి గుడి కమిటీ వాళ్ళకి. గుడి కమిటీ వాళ్ళు కూడా చాలా చక్కగా పనిచేసి అందరితోటి మంచి పేరు పేరు తెచ్చుకుంటున్నారు.
ఆరాధ్య దైవమైనటువంటి ముత్యాలమ్మ తల్లి గుడి నిర్మాణం జరుగుతుంది. అందులో భాగంగా శ్రావణమాస బోనాలు కూడా జరుగుతున్నాయి. దానికి భక్తులందరూ కూడా దేవత దర్శనానికి వచ్చిన అందరికి కూడా ఒక విజ్ఞప్తి, గుడి నిర్మాణం జరుగుతుంది. గుడి నిర్మాణానికి ఆలయ కమిటీ, గుడి నిర్మాణ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ దగ్గరికి వచ్చి మీరు ధన రూపాన లేదా వస్తు రూపాన మీరు కానుకలు సమర్పించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గుడి కడుతున్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అందరూ కూడా మరి మిత్రులందరూ కూడా గుడి కమిటీకి సంబంధించిన అందరూ కూడా వీనిడిగా ఉండి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ.
శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారు ఏ దేవుడికి చూసినా కానీ ఒక మాసం, వెంకటేశ్వర స్వామికి ధనుర్మాసం. మాసం మొత్తము అందరూ దర్శనం చేసుకుంటారా అని అంటే కొద్దిమంది మాత్రమే దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా కార్తీక మాసం మొత్తం చూసినట్లయితే కార్తీక పౌర్ణమి రోజు శివుణ్ణి దర్శనం చేసుకుంటారు. వేలాది సంఖ్యలో ఒకే రోజు దర్శనం చేసుకుంటారు. కానీ వీళ్ళందరికంటే కూడా ఎక్కువగా ఉండేది ఏంటంటే అమ్మవారు ముత్యాలమ్మ అమ్మవారు శ్రావణ మాసం మొత్తము బేసవారము ఆదివారము తప్పనిసరిగా దర్శనం చేసుకుంటారు, వేల సంఖ్యలో దర్శనం చేసుకుంటారు. మరి అదేవిధంగా మామూలు రోజు కూడా దర్శనం చేసుకుంటారు. అంటే వేయగళ్ళ తల్లి, అందరికీ చల్లగా చల్లగా చూసే తల్లి, కొత్త జంటల్ని చల్లగా చూసే తల్లి. కాబట్టి వీళ్ళందరికంటే కూడా పవర్ఫుల్గా అమ్మవారు కొలవబడతా ఉన్నారు శ్రావణ మాసం మొత్తం. ఆషాఢ మాసం హైదరాబాద్ మొత్తం బోనాలతో దద్దరిల్లిపోతూ ఉంటే శ్రావణ మాసం మొత్తము ఊరూరా దద్దరిల్లిపోతుంది అమ్మవారి బోనాలతోటి. మిగతా అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా జరగాలని ముందలనే జరిగే పండగ ఏదంటే శ్రావణ మాసం ముత్యాలమ్మ పండగ. ఆ ముత్యాలమ్మ పండగకు గాను అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు, గుడి నిర్మాణంలో భాగస్వాములు అవుతూ ఉన్నారు. ఇంత అంత అని కాదు, ఎంత వీలైతే అంత ఇస్తూ ఉన్నారు. మేము ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు, వాళ్ళు ఇచ్చిందే తీసుకుంటా ఉన్నాము, వాళ్ళు రమ్మంటేనే వెళ్తా ఉన్నాము. అయినప్పటికీ కూడా దేదీప్యమానంగా అంగరంగ వైభోగంగా గుడి నిర్మాణం ఆగకుండా ముందుకు వెళ్తా ఉంది, శరవేగంగా ముందుకు వెళ్తా ఉంది అని అంటే ఇది ఎవ్వరి మహిమ కాదండి, అమ్మవారి మహిమ. అమ్మవారు ఆ విధంగా చేస్తూ ఉంది, మాతో చేపించుకుంటా ఉంది. అందరూ కూడా ఇది చూస్తున్న దాతలందరూ, చూస్తున్న భక్తులందరూ, మిర్యాలగూడలోని భక్తజన కోటి అందరూ కూడా ఒక్కసారి దర్శనం చేసుకొని ఈ గుడిలో భాగస్వాములు కండి. లక్ష ఒక వెయ్యి నూట పదహారులు గర్భగుడి నిర్మాణ దాతలుగా, లేదా మహామంటప నిర్మాణ దాతలుగా యాభై ఒక్క వెయ్యి నూట పదహారులు. ఇంకా ఏం లేదండి, ఈ శిల శిలాఫలకం మీద పేరుండాలి అని అంటే మాత్రం ఇరవై ఏడు వేల నూట పదహారులు ఇచ్చి మీ యొక్క శిలాఫలకాల మీద అమూల్యమైన పేరు లిఖించుకోవాల్సిందిగా, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు నిర్మాణం లాస్ట్ వరకు కూడా మీరు ఎప్పుడు వీలైతే అప్పుడు డబ్బులు ఇచ్చేసి ఈ నిర్మాణాన్ని కొనసాగించవలసిందిగా, దాతృత్వం వహించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ.